ప్రస్తుతం బార్సిలోనాలో జరుగుతున్న మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ 2025లో ప్రదర్శింపబడుతున్న అనేక నూతన టెక్నాలజీలు ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకట్టుకుంటున్నాయి. వివిధ టెక్ కంపెనీలు తమ వినూత్న ఉత్పత్తులను ఒకే వేదికపై ఆవిష్కరిస్తున్నాయి. వాటిలో పెంపుడు జంతువులను ప్రేమించే వారికి గోకల్మి కంపెనీ అందించిన సరికొత్త డివైస్ పెట్ ఫోన్. ఈ ప్రదర్శనలో పెట్ ఫోన్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇక ఈ పెట్ ఫోన్ ప్రత్యేకతల విషయానికి వస్తే, దీని ద్వారా మీ పెంపుడు జంతువులు ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా వాటితో టచ్ లో ఉండొచ్చు. ఇది 2-వే కమ్యూనికేషన్ ఫీచర్స్ తో వస్తుంది. అలాగే మీ పెంపుడు జంతువు ఏం చేస్తుందో కూడా గుర్తిస్తుంది. Real time location tracking, GPS, WiFi, Bluetooth వంటి అడ్వాన్స్డ్ ఫీచర్లతో మీరు మీ జంతువును ఎప్పటికప్పుడు ట్రాక్ చేయవచ్చు. ఇక పెట్ ఫోన్లో ఉన్న ప్రత్యేకమైన ఏఐ టెక్నాలజీ పెంపుడు జంతువుల మూడ్ను అంచనా వేయడంలో కూడా సహాయపడుతుంది. అది ఎలా అంటే, జంతువులు చేసే వివిధ రకాల శబ్దాలను గుర్తించి డివైస్కు కనెక్ట్ చేయబడ్డ యజమానులకు అలర్ట్ ఇస్తుంది. పాటాక్ అనే ఫీచర్ ద్వారా మీరు మీ పెంపుడు జంతువులతో నేరుగా కూడా మాట్లాడవచ్చు. సౌండ్ ప్లే ఆప్షన్స్తో పెంపుడు జంతువులను ఓదార్చడం కూడా వీలయ్యేలా టెక్నాలజీని రూపొందించారు. ఈ పెట్ ఫోన్లో GPS, AGPS, LBS, WiFi, Bluetooth, active radar వంటి ఆధునిక ట్రాకింగ్ ఫీచర్లు ఉన్నాయి. ఒకవేళ జంతువు ఉన్న సిగ్నల్ తక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా ఇది ఖచ్చితమైన లొకేషన్ను అందిస్తుంది. పాట్రాక్ టెక్నాలజీ ద్వారా మీ జంతువు ఎటువైపు వెళ్తుందో కూడా మీరు సులభంగా తెలుసుకోవచ్చు. ఈ పెట్ ఫోన్ ప్రపంచంలో ఎక్కడైనా సరే, అంటే దాదాపు 200 కంటే ఎక్కువ దేశాల్లో పనిచేయగలిగేలా ఇది క్లౌడ్ సిమ్ టెక్నాలజీ ద్వారా పనిచేస్తుంది. కాబట్టి లోకల్ సిమ్ కార్డ్ అవసరం లేదు. IP68 rating కలిగి ఉండడం వల్ల దుమ్ము, నీరు ఇందులో ప్రవేశించవు.